అందరికీ నమస్కారం. చాలామంది నన్ను అడుగుతారు, వీడియోస్ ఎందుకు తీయట్లేదు, వీడియోలు వీడియోలు ఎందుకు ఆపేసినావు అని చాలామంది అడుగుతారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, బ్రదర్స్, నేను సినిమా స్టార్ట్ చేసిన. ఆల్రెడీ టైటిల్ టీజర్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసిన. అది చూడని వాళ్ళు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఒక కలం కాగితం ఒక మనిషి జీవితాన్ని మారుస్తుందంటే ఇంకా ఎందుకు చేతులు ముడుచుకొని కూర్చున్నావు అని నేను మొదలుపెట్టిన కథనే ఈ యువత. త్వరలో మీకు ట్రైలర్ కూడా మీ ముందుకు తీసుకొని వస్తా. ఈ సినిమా ఫ్యామిలీ మెంబర్స్కి చాలా మందికి కనెక్ట్ అవుతుంది. అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అందరికి కనెక్ట్ అవుతుంది. మెయిన్గా మన యూత్కి ఎక్కువ కనెక్ట్ అవుతుంది. అందుకే సినిమా పేరు కూడా యువత అనే పెట్టిన. మనం తీసే సినిమా కూడా ఐఫోన్లోనే షూట్ చేస్తున్నాం. చాలా మంది ఐఫోన్లో సినిమా, షార్ట్ ఫిలిమ్స్ ఇవి అవి తీస్తుంటారు. కాకపోతే మనం తీసే సినిమా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారో మీ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టే సినిమా వస్తుంది. ఆల్రెడీ సినిమా సెవెంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా థర్టీ పర్సెంట్ మిగిలింది. అది త్వరలోనే పూర్తి చేస్తా. మీలో ఇంకో కొంతమంది ఉంటారు, Acting మీద ఇంట్రెస్ట్ ఉండి టాలెంట్ ఉన్నా కానీ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేక ఇంట్లో కూర్చొని చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. బ్రదర్, మన సినిమా సెవెంటీ పర్సెంటే కంప్లీట్ అయిపోయింది, ఇంకా థర్టీ పర్సెంట్ ఉంది. నీ టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా, నన్ను కాంటాక్ట్ అవ్వు. ముందే చెప్తున్నా, Acting మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇంకొంతమంది అడుగుతారు, ఎన్లో ఎడిట్ చేస్తావు బ్రదర్, చాలా బాగా చేస్తావు ఎడిటింగ్ అని చాలా మంది అడుగుతారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను సాఫ్ట్వేర్లో ఎడిట్ చేస్తున్నా, ఫోన్లో చేస్తున్నా, ఎలా చేస్తున్నా అనేది మీకు ఫుల్ క్లారిటీ సపరేట్ వీడియో చేసి పెడతా. ఇంకా సినిమా అప్డేట్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి, రోజు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటా ఇట్లే. ఆల్రెడీ మన ఛానల్ టెన్ కే దగ్గరలోనే ఉంది. మీరు ఇట్లే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత ఎంటర్టైన్మెంట్ ఇస్తా. ఇంతే బ్రదర్, మనం వీడియోస్ తీయకపోవడానికి కారణం సినిమా తీస్తున్నాం, అందుకే మన వీడియోస్ కొంచెం పెండింగ్లో పడ్డాయి. సినిమా రిలీజ్ కాగానే మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. త్వరలోనే మీ ముందటికి యువత సినిమాతో మీ ముందుకు వస్తా. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. చలో ఉంటా మరి.